సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ప్రజలకు శాంతి రావాలి అంటే, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి అంటే, రైతులకు రుణమాఫీ అయి తగిన సమయంలో కరెంటు కోతలు లేకుండా కరెంటు సప్లై చేయాలి అంటే, అన్ని విధాల వారిని ఆదుకోవాలి అంటే ప్రజాశాంతి పార్టీయే రావాలి. పాలన రావాలి, పాలన మారాలి అనే నినాదంతో ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పు మనమే తేవాలి అని తెలంగాణ పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేయమని ముఖ్యంగా మాజీ మంత్రి, మూడు సార్లు M L A, undefeated champion T D P, B R S, బీజేపీలకి bye చెప్పి ప్రజాశాంతి పార్టీలో చేరిన మిత్రులు ప్రియులు బాబు మోహన్ గారు చేరిన తర్వాత ఇంకా కొన్ని వందల మంది కాల్స్ అన్ని పార్టీల నుండి. సో ప్రజల కోరిక మేరకు నలభై ఎనిమిది రోజులు ఉన్నప్పటికీ ప్రజాశాంతి పార్టీ తరపున పదిహేడు పార్లమెంటు అభ్యర్థుల్ని మేము బరిలో దించుతున్నాం. ప్రప్రథమంగా బాబు మోహన్ గారిని వరంగల్ అభ్యర్థిగా ప్రకటించాం. ప్రకటించిన తరువాత అనేక మంది సలహా, బాబు మోహన్ గారు తెలంగాణలో పుట్టి తెలంగాణలో పెరిగి ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయ అనుభవం ఉన్న వారు, పద్నాలుగు వందల యాభై ఒక్క సినిమాల్లో యాక్ట్ చేసిన వారు ఇప్పుడు ఏడు సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు. ప్రజాశాంతి పార్టీ తరపుని తెలంగాణ ప్రెసిడెంట్ గా నిర్ణయించమని కోరిన మేరకు కోర్ కమిటీలో మేము నిన్న నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు ప్రజాశాంతి పార్టీ తెలంగాణ ప్రెసిడెంట్ గా బాబు మోహన్ గారిని ప్రకటిస్తున్నాం. కాంగ్రెస్ కుటుంబ పాలన చూసాం యాభై నాలుగు సంవత్సరాలు, వద్దు. కుల పాలన చూసాం డెబ్బై ఏడు సంవత్సరాలు, వద్దు. మత పాలన చూస్తున్నాం, వద్దు. ప్రజాశాంతి పార్టీ అవినీతి లేని రాజ్యం అంటే అందరూ అవినీతి చేస్తున్నారు. అందరికీ అధికారం, ఇప్పుడు కొంతమందికి అధికారం, కొన్ని కుటుంబాలే, కొన్ని కులాలకి. అందరి అభివృద్ధే మన ధ్యేయం. ఇప్పుడు కొందరే అభివృద్ధి పొందారు. మార్పు రావాలి. ఆ మార్పు ప్రతి విద్యార్థి, ప్రతి కార్మికుడు, ప్రతి నిరుద్యోగి, ప్రతి అమరవీరుడి కుటుంబం అభివృద్ధి చేయడం గురించి నాకు వదిలేయండి, ప్రజాశాంతి పార్టీకి వదిలేయండి. మీరు గ్రూపులు పెట్టండి, కమిటీలు వేయండి, మీరే మా కమిటీలు. ఒక్కొక్కరు వంద మందిని గ్రూప్ పెట్టండి, మినిమం వెయ్యి మందిని పెట్టండి. ఇప్పటికే తొంభై ఐదు లక్షలు దాటి మా వాట్సాప్ గ్రూపుల్లో రెండు రాష్ట్రాల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరి గ్రూపులో చేరుకోండి. ఒక్క అవకాశం తెలంగాణలో పది పన్నెండు పార్లమెంట్ సీట్లు గెలిపించండి. వంద రోజుల్లో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాం. మరలా వందల కంపెనీలు తీసుకొస్తాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.